Congress ప్రభుత్వం అధికారంలోకి రాగానే దివ్యాంగులకు నెలకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఊసే ఎత్తడం లేదని దివ్యాంగుల స్వేచ్ఛా సంఘం జిల్లా అధ్యక్షులు అశోక్ ఆరోపించారు. ఎన్నో కష్టాలు అనుభవిస్తున్న దివ్యాంగులను మరచి అల్లు అర్జున్ విషయాన్ని అసెంబ్లీలో చర్చించడం ముఖ్యమంత్రికి తగదన్నారు. దివ్యాంగులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట మోడ్రన్ బస్టాండ్ వద్ద దివ్యాంగుల స్వేచ్ఛా సంఘం నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా దివ్యాంగుల స్వేచ్ఛా సంఘం జిల్లా అధ్యక్షుడు అశోక్ మాట్లాడారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు పైన ఉన్నట్టుగానే దివ్యాంగులకు ఉచితంగా బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. అలాగే ఎన్నికలకు ముందు ప్రకటించిన విధంగా దివ్యాంగులకు నెలకు ఆరు వేల పెన్షన్ ఇవ్వాలని, అన్ని ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో దివ్యాంగులకు రిజర్వేషన్ కల్పించాలని కోరారు. ఎన్నో కష్టాలు అనుభవిస్తున్న దివ్యాంగులను మరచి అల్లు అర్జున్ విషయాన్ని అసెంబ్లీలో చర్చించడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తగదన్నారు. ఇప్పటికైనా దివ్యాంగులకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చాలని, లేని పక్షంలో దివ్యాంగులంతా ఏకమై ఐక్య పోరాటం చేస్తామని హెచ్చరించారు.
ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మనకు ఆరు వేలు వృద్ధులకు, వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులకు నాలుగు వేలు చేస్తామని చెప్పారు. కాకపోతే ఇంతవరకు ఆ అంశమే లేదు. ఎక్కడెక్కడో విషయాలు తీస్తున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు, మీరు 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 ఈ వికలాంగుల చావులు చూస్తలేరు. రైతులకు పెద్ద పెట్టి వేస్తారు. రైతులని ఒకే ఒప్పుకుంటాం మేము, అన్నం పెట్టి రైతులని మేము మేము కన్నతల్లా చూసుకుంటాం. రైతుల కన్నా దీనమైన స్థితిలో ఉన్నాం మేము. రైతులకు ఏమైనా అప్పాలని ఇస్తారు కానీ మా వికలాంగులకు ఏమైనా ఇస్తారు సార్? ఒక్క ఇంట్లో భార్య భర్తలు వికలాంగులు ఉంటారు. మీరు పెన్షన్లు ఒక నెల వేస్తలేరు, ఒక నెల ముప్పై తారీఖు ముప్పై ఒకటి తారీఖు వేస్తారు, ఒక నెల మొత్తానికి వేస్తలేరు. ఇప్పటికీ ఈ సంవత్సరం నుండి గత సంవత్సరం పన్నెండు పన్నెండు నెలల నుండి ఒక మెంబర్ మీద ఇరవై నాలుగు వేలు సార్. ఎంత వేస్తారు? ఆరు వేల నుంచి ఆరు వేలు ఆరు వేలు ఎంత వేస్తారో మీరే డిసైడ్ అయ్యి మీరు వేయాలి, కంపల్సరీ వేయాలి. ఇది మా డిమాండ్ సార్. సచివాలయానికి వచ్చి ముట్టడిస్తామని చెప్పి ఎన్నోసార్లు చెప్పాం. కాకపోతే ఈసారి కంపల్సరీ వస్తాం సార్. సచివాలయం మొత్తం బాగా మా గోల గోల చేస్తాం సార్ మేము.